కంపెనీలో మంచి చెప్పులు కనిపిస్తుంది. నన్ను తీస్తారా? మన ఖమ్మంలో వేచేసిన ఫ్యాక్టరీ ఫుడ్ వేర్ అని చెప్పండి.
మంచిగా చెప్పండి, ఏం కాదు.
చెప్పేనా?
చెప్పు.
మన ఖమ్మంలో ఇక్కడ అతి తక్కువ ధరలోనే మంచి మోడల్స్ ఉన్న ఫ్యాక్టరీ ఫుట్వేర్ సార్. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడే ఆడవాళ్ళకి కావాల్సిన మంచి మోడల్స్. మంచి మోడల్స్ ఏమంటారు, ఆఫర్స్ వేసుకున్నాను.
నువ్వు పక్కకుండే ట్యాప్ వచ్చి ఆ మొహంలో దొరుకుతున్నావు.
ఆయన వచ్చింది తీస్తాడేమో పాపం.
ఏమో వాళ్ళ ఫ్యాక్టరీకేగా.
మొత్తం చూపిస్తానంటే మొత్తం చెప్తాం.
వెనకాల మనం
అలా కొంచెం పెద్దవి ఉన్నాయా?
ఇదే పెద్ద సైజు 13. అయ్యో 13 పెద్ద సైజు.
ఇవ్వండి, నేను సైజ్ 13, అది లాస్ట్ సైజ్ అంట, అది కూడా సరిపోవట్లేదు. ఏదో ఒకటి మరి అడ్జస్ట్ అవ్వు, ఏదో ఒకటి తీసుకొని.
ఏదో ఒకటి అంటే ఇందాక చూపించింది.
సరిగా అమ్మాయితో ఏదైనా మాట్లాడు, మరి చెప్పుల గురించి మాట్లాడు.
నేను రాను.
హాయ్ అండి, వీళ్ళిద్దరికి చెప్పులు కొనడానికి అయితే చెప్పుల షాప్కి వచ్చాను. ఫ్యాక్టరీ ఫుట్వేర్ అంట, హోల్సేల్. హైలైట్ ఏంటంటే సైజు దొరకట్లేదు. చూడండి, నాకు ఒకసారి ఈ సైజు దొరక్కే జెంట్స్ చెప్పులు వేసుకుని వచ్చాను. ఇలాగ సైజు దొరకదు లేడీస్ చెప్పులు. నీ సైజు ఆడుండే బాబు, ఆడుంటే ఇదా ఇయ్యా. ఇవి చూడండి, వాళ్ళని అడిగిపో, నేను సైజు చూపిస్తారు పో.
సైజ్
ఎంత నెంబర్ చెప్పు.
42, 43. పెద్ద సైజు మోడల్ రావంట బావా. షెడ్
నువ్వు మాట్లాడు ఏదో ఒకటి.
చెప్పులు ఇన్ని రకాలు ఉన్నాయి కానీ ఎయ్యి నాకు సరిపోవట్లేదు. నాకు సరిపోవు.
సరిపోయినాయా?
పట్టేసిన పైన అది
తీసి అయ్యాయి ఒకటే.
ఒకసారి తీరా.
సాయి
సైజు దొరకట్లేదు.
ఇదే లాస్ట్ అంట.
అదే లాస్ట్, ఇంకా ఇంకా సరిపోవట్లేదు. పాదం పెద్ద పాదం.
రోజు తింటాడు అది.
చూడు, మాట్లాడు ఏదో ఒకటి
నేను మాట్లాడుతూనే ఉన్నాను, అసలు నా చెప్పులు
ఏముంది ఇక్కడ ఉన్నాయి చూడండి, కంపెనీలో మంచి చెప్పులు. నన్ను తీస్తారా? మన ఖమ్మంలో ఇచ్చేసిన ఫ్యాక్టరీ ఫుడ్ చెప్పండి.
మంచిగా చెప్పండి, ఏం కాదు. చెప్పు.
మన ఖమ్మంలో ఇక్కడ అతి తక్కువ ధరలోనే మంచి మోడల్స్ ఉన్న ఫ్యాక్టరీ ఫుడ్ సార్. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడే ఆడవాళ్ళకి కావాల్సిన మంచి మోడల్స్, మంచి మోడల్స్ ఏమంటారు, ఆఫర్స్ ఉంటాయి.
పక్కకుండే తేపకొచ్చి ఆ మొహంలో దొరుకుతున్నావు.
ఆయన వచ్చిండు తిడతాడేమో పాపం.
ఏగా వాళ్ళ ఫ్యాక్టరీకేగా.
రాజీ మీ అమ్మ
అటు పక్క ఏమన్నా ఉన్నాయా చూడు, పెద్ద ఉన్నాయా? ఇవి చూడు, ఇవి బాగానే ఉన్నాయి. ఇగో ఇగో ఈ పెద్ద ఏ సరిపోద్ది చూడు, అవి వేసుకొని చూడు.
అయ్యో అవి బ్లాక్ది, ఆ బ్లాక్ది అవి పెద్దగా వెనకాల కిందకు ఉంటుంది అబ్బాయి, వాళ్ళ మా పిల్లలు కింద వెనకాల
సరిగా అమ్మాయి వచ్చింది, మాట్లాడు. ఇద్దరు బాగానే ఉన్నారు, ఒకటే డ్రెస్ వేసుకొని. అవి నీకు సరిపోవు, చిన్నపిల్లగాలు అవి.
చిన్నపిల్లగాలి అంటే నేను
చెప్పమ్మా,
ఇంకేంటన్నా
ఏదో ఒకటి చెప్పు మీ చెప్పుల గురించి.
మా మమ్మీ తీస్తారు వాళ్ళు ఏమన్నా అంటే మేమే తీద్దాం అనుకో. అన్ని షాప్స్ లో అట్లా వీడియో తీస్తారుగా, మేమే తీద్దాం అనుకో.
ఉన్నాయా?
బాగున్నా
బాగానే ఉన్నాయి, సరిపోయినా లేవు చూసుకో.
వెనకాల కూడా
అలా కొంచెం పెద్దవి ఉన్నాయా?
లాస్ట్
ఇదే పెద్ద సైజ్ 13.
13 పెద్ద సైజు.
ఇవ్వండి నేను సైజ్ 13, అది లాస్ట్ సైజ్ అంట, అది కూడా సరిపోవట్లేదు. ఏదో ఒకటి మరి అడ్జస్ట్ అవ్వు, ఏదో ఒకటి తీసుకొని.
ఏదో ఒకటి అంటే ఇందాక చూపించింది.
సరిగా అమ్మాయితో ఏదైనా మాట్లాడు, మరి చెప్పుల గురించి మాట్లాడు.
నేను రాను.
రారాజీ నచ్చట్లేదు అక్క.
8 7.
8 7 ఓ ఇంకా 20 మినిట్స్.
అంటే మీరు ఇన్స్టాలో ఫోన్ చేసానా?
ఇన్స్టా కాదు, యూట్యూబ్.
ఓన్లీ డైరెక్ట్ మరి ఇన్స్టాలో
ఆ, ఇన్స్టా
ఏం చేస్తారు? యూట్యూబ్ ఛానల్.
వ్లాగ్స్ ఎట్లా అంటే అన్న ఇంట్లో అయ్యాయి.
ఛానల్ ఏంటిదన్నా? ఛానల్ పేరు
Mavija vlogs.
Mavija.
ఇప్పుడు అది కొట్టింది.
కొట్టండి, ఇది పెడతా, రేపు పొద్దున పెడతా ఇది వీడియో. Mavija vlogs చెప్పండి, కొంచెం సైజ్ దొరకట్లేదంట ఒకసారి.
గట్టిగా చెప్పు.
నువ్వే
ఇగో ఇవి కూడా కిందకి
నువ్వు మలుచుకొని పడతావు వేసుకుంటే రాళ్ళు ఆటలు.
బాగున్నాయి. ఎంత కావాలి?
కాదక్క, ఇవి వేసుకొని మన 450లోనే చాలా మంచి చెప్పులు వచ్చినాయి. మన అట్లా చూపియండి, మంచిగా ఉంటుంది.
నీకు తగ్గోళ్ళే దొరికారు, నీకు తగ్గోళ్ళే దొరికారులే అంటున్నా.
ఏంది
సండే మా షాప్ కూడా ఫేమస్ అవుతుంది కదా.
అదేదో నువ్వే చెప్పొచ్చుగా.
మీరు కదా అక్క తీసుకునేది, మేము కస్టమర్స్ కదా, మీరు కస్టమర్స్ మేము మీ ఇంట్లో వర్కర్స్ కాబట్టి మీరు చెప్పేసాను.
లేదమ్మా మోడల్
బాగుంది అని చెప్పేసి అతి తక్కువ ధరలో నాలుగు పెద్ద పెద్ద చెప్పులు వస్తున్నాయి అని చెప్పాను.
ఈ కమాన్ బజార్లో 200కి వస్తాయి, మాకు తెలియదు.
అంత పిచ్చోళ్ళు కాదు 200.
లేదన్న, ఇవే ఎక్కువ అమ్ముడుపోతాయి మాకు మరి.
లే మాకు తెలుసు. ఇవి కొత్తగా పెట్టారు,
200 అన్నా 200 పడితే మా జీతం 200కి రావు.
అన్న ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది తెలుసా? 4 సంవత్సరాలు.
ఇవి పెట్టి 3-4 సంవత్సరాలు అవుతుంది. మా ఇల్లు ఏడే.
సందు దాటిందంట. అమ్మా కష్టం
ఏంది దొరికినాయా?
దొరకదు.
ఇదిగోండి మొత్తానికి అయితే ఆమెకి చెప్పులే దొరకలేదు. ఈ ఇంత పెద్ద షాప్లో కూడా,
డైలీ వేర్ వాడడానికి
ఎందుకు దొరకవన్నా?
ఇంత పెద్ద షాప్లో కూడా ఆమెకి సైజ్ అయితే దొరకలేదు.
ఇది కూడా
ఇగో ఇద్దరు మనుషులు దేవలాడుతున్నారు వీళ్ళకి ఆమెకి చెప్పులు.
ఇద్దరు అసిస్టెంట్స్ చెప్పులు ఎత్తుకాలి. ఈ టైప్లో చూస్తారు. ఈ టైప్
అవి ఆగవు కదా పనికి కనుక వెళ్తే ఏడాది.
మరి రప్పండి ముందు ఉన్నాయి 200లో ఉన్నాయి చూపిస్తాను.
రఫ్ అండ్ టఫ్ పో చూడు పో. మొత్తానికి అయితే ఇంకా చెప్పులు దొరకట్లే. మొత్తం సైజులు అన్నీ చూశారు. ఇదిగోండి చిన్నపిల్లల చెప్పులు చాలా బాగున్నాయి.
అది కాదు నా ప్రాబ్లం, అది పట్టట్లేదు. సైజ్ వచ్చింది
ఒకవేళ ఇవి వేసుకున్నాక లూజ్ అయితే ఏమన్నా 4 రోజులు వాడాక.
అట్లా ఫస్ట్ చెప్పు, ఎప్పుడైనా టైట్ ఉంటుంది, 2-3 టైమ్స్ వస్తే ఆటోమేటిక్ ఫ్రీ అయిపోతుంది. బాగుంది అక్క.
షోరూమ్ మొత్తం తిరిగాము. ఇంత పెద్ద షోరూంలో కూడా చెప్పులు 70 కాల్ సైజ్ అయితే దొరకలేదు. ఇద్దరు మనుషులు పాపం వాళ్ళు పనిచేసేవాళ్ళు కింద పడి మీద పడి మొత్తం బొర్లాడి మరీ ఎతికారు. మొత్తానికైతే దొరకలేదు. ఇక ఇది ఎక్కడుందంటే ఖమ్మం బైపాస్లో రాయల్ ఓక్ షాపు ఎదురుగా ఉంటుంది. Petrol bunk, HP petrol bunk ఎదురుగా. 70 మొహం చూడాలి. ఇక మొత్తానికి చెప్పులు దొరకలేదు. 10వ నెంబర్ కావాలి, అవి లేవు.
ఇగోనండి లాస్ట్ చెప్పులు అయితే దొరికేసినాయి. ఇక ఇంటికి వెళ్తున్నాం. ఇగో నేనైతే ఇక చెప్పులు కొనేసిన. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ పెట్టండి. Thanks from watching my friends.